నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఋషయ ఊచుః సూతజీవ సమాబహ్వీః యస్త్వం శ్రావయసీహనః కథా మనోహరా పుణ్యాః వ్యాసశిష్య మహామతే. సర్వపాపహరం పుణ్యం విష్ణోశ్చరితమద్భుతం అవతారకథోపేతం అస్మాభిః భక్తితశ్రుతం. శివస్య చరితం దివ్యం భస్మరుద్రాక్షయోస్తథా సేతిహాసం చ మాహాత్మ్యం శృతం తవ ముఖాంబుజాత్. అధునా శ్రోతుమిచ్ఛామః పావనాత్ పావనం పరం భుక్తిముక్తిప్రదం నృణాం అనాయాసేన సర్వతః సర్వశః. తత్వం బ్రూహి మహాభాగ ఏన సిద్ధ్యంతి మానవాః కలావపి పరం త్వత్తో న విద్మః సంశయచ్ఛిదం. నైమిషారణ్యంలో సూతుల వారు శౌనకాది ఋషీశ్వరులందరికీ అనేకమైనటువంటి దివ్య విష వృత్తాంతాలని వారు తెలియజేస్తూ ఉన్నారు. సరే, వారు తెలియజేసిన తర్వాత ఋషుల మధ్య మధ్యలో వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటాం. ఆ ప్రశ్నించే సమయంలో ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని మంచి విషయాలు చెప్పావయ్యా నువ్వు, ఎంత ఆకట్టుకునే విషయాలు చెప్పావు, ఎంత పవిత్రమైన విషయాలు చెప్పావు, అన్ని రకాల పాపాలు పోగొట్టేటువంటి ఎంతో పుణ్యప్రదమైనటువంటి విష్ణు యొక్క గాథలన్నీ కూడా, అవతార కథలన్నీ చెప్పావు. మేము భక్తితో విన్నాం, నువ్వు చెప్పడమే కాదు, మేము కూడా అంత భక్తిని కలిగి విన్నాం. శివ శివ శివచరిత్ర చెప్పావు, తర్వాత భస్మ మాహాత్మ్యం, రుద్రాక్ష మాహాత్మ్యం, ఇలాంటివన్నీ చెప్పావు. ఆ మహాత్మ్యం అంతా కూడా విన్నాం. ఇప్పుడు మేము వినాలనుకుంటున్నాం. ఇన్ని విన్న తర్వాత ఇంకా వినాలనుకుంటున్నారట. చూడండి, ఏవో వినేశాం అయిపోయింది అనిపించడానికి లేదు ఇక్కడ. మేము అవి విన్నామండి ఇవి విన్నామండి అంటానికి లేదు. ఇది నిరంతర ప్రక్రియ అన్నమాట. దీనికి ఏదో ఒక అవధి, ఒక కాలం, ఒక అవధి కాదు. నిరంతరం విను, ఇది ఒక భక్తి. ఇప్పుడు మేము వినాలనుకుంటున్నాం అన్నింటికన్నా పవిత్రమైంది. మాకు మోక్షం కావాలి, భుక్తి కూడా కావాలి. ఎందుకంటే మనకి ఈ జన్మ వచ్చింది, ఈ జన్మలో మనం ఎన్ని విన్నప్పటికీ కూడా ఇక్కడి నుంచి ఎనిమిది గంటలు అయ్యేప్పటికీ మామూలుగా మనం మన కార్యక్రమాల్లోకి మనం ప్రవేశించవలసిందే. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉండేవాడు వెనక, ఆయన ఇక్కడికి రోజు రెండు వందల మంది వస్తారండి నిలయ విద్వాంసులు, ఏమిచ్చినా ఏమీ పట్టుకుపోరు, అక్కడ ఇక్కడే వదిలేస్తారని ఊరికే నవ్వుతూ అనేవాడు. చాలామంది పట్టుకెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ విన్నవాళ్ళు ఎంతోమంది చాలా ఎంతో మంచి భక్తి జ్ఞానాలను పొందినవారు ఉన్నారు, లేకపోలేదు. అది ఏదో పెద్దవాడు ఆయనదో జో అలా జోకాడు అనుకోండి. ఏదైనప్పటికీ కూడా ఇది నిరంతరం వినాలి. భుక్తి భుక్తి కోసం మనం పురాణాలు వింటాం ఏమిటండి?
అంటే మనకి భుక్తి లభించే ఉపాయాలు కలగడం కోసం మనకి భగవంతుడు ఆ రకమైన సద్బుద్ధిని ప్రచ అంటే కొన్ని నైపుణ్యాలు కలగడానికి, ఇప్పుడు స్కిల్స్ స్కిల్స్ అంటున్నారు కదండి, ఆ భగవద్ అనుగ్రహంతో మనకి నైపుణ్యాలు కలుగుతాయి. ఆ నైపుణ్య నైపుణ్యాలు పొందడం కోసం కూడా భగవద్ అనుగ్రహం కోసం ఈ దివ్యమైనటువంటి కథాశ్రవణం చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే మనకి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు నాలుగు పురుషార్థాలే. పురుషార్థములంటే ఏమిటి? జీవుడి చేత కోరదగినవి అని అర్థం. ఈ జన్మలో మనం సంపాదించుకోవలసినటువంటివి హ్యూమన్ గోల్స్ అంటాం కదా. మనిషిగా పుట్టినవాడు నాలుగు సంపాదించుకోవాలి. ధర్మం సంపాదించుకోవాలి. ధర్మం అంటే మంచి. మంచి అంటే ఏమిటి? ఎవరూ తప్పు పట్టంది మంచి. మీ నడత కానీ, మీ మాట కానీ, మీ చేత కానీ ఇతరుల చేత తప్పు పట్టబడకుండా ఉండాలి. అది ధర్మం అంటే. ఆ ధర్మాన్ని మనం పొందాలి. అర్థం డబ్బు కావాలి. కామం అంటే ఈ శరీరంతో ఇక్కడ ఈ జన్మలో అనుభవించే సుఖం. మోక్షం అంటే శాశ్వతమైన ఆనందం. ఇవి కావాలి. అయితే ఇందులో పరమ పురుషార్థం అంటే గొప్ప పురుషార్థం మోక్షమే. ఇందులో నీచమైనవి ఏమిటి అంటే అర్థం, కామం పరమ నికృష్టమైనవి అండి. నికృష్టమైనవి ఏమిటండి అనొచ్చా మాట? ఒక పక్క పురుషార్థం అంటున్నాం, డబ్బు చెడ్డది, కామం చెడ్డది అంటామా? అనకూడదుట. ఎందుకంటే అసారతా బుద్ధి జనన ద్వారా మోక్షోపయోగిత్వేన పురుషార్థత్వం. అర్థకామయోహ పురుషార్థత్వం కథం. అర్థానికి పురుష అర్థం పురుషార్థం ఏమిటండి అంటే మనిషి సాధించుకోదగింది డబ్బు, మనిషి సాధించుకోదగింది కామం అంటే అవి. ఎందుకంటే ఛీ ఇందులో ఏం లేదు, తుచ్చం, ఎంత సంపాదించినా చివరికి ఏదో ఆ సంపాదన వల్ల, ఆ కూడబెట్టిన దానివల్ల ఏమాత్రం కూడా మనస్సు దానివల్ల సంతుష్టి చెంది అమ్మయ్యా ఏదాలే అని అనిపించే పరిస్థితి లేదు. నేను హాయిగా ఉంటాను దీనివల్ల అనుకునే పరిస్థితి ఉండదు. కామం వల్ల అంతే. అందువల్ల అర్థకామములు సారం లేనివి అనే ఒక బుద్ధిని పుట్టించి మోక్షానికి ఉపయోగపడతాయి కాబట్టి అవి కూడా పురుషార్థములు అన్నారు. అందువల్ల అవి కూడా అవి ఆ సారం లేని అనిపించడానికి అది ముందు సంపాదించాలిగా. ఎంత సంపాదించడం మొదలెట్టిన తర్వాత అర్థాన్ని కామాన్ని పోగేసుకున్నప్పుడు ఎంత పోగేసుకున్నా తనివి తీరక, ఎందుకంటే మనకి తైత్తిరీయోపనిషత్తులో చెప్పినట్టు ఇది మానవ మనుష్యుడు ఒక యువకుడికి ఉండే ఆనందం ఇది. ఒక వయ మంచి వయసులో ఉన్న కుర్రాడికి ఆనందం ఎంత ఉంటుంది, గ్రడేషన్ అన్నమాట. ఇంద్రుడికి ఇంద్ర పదవిలో ఉన్నవాడికి ఎంత ఆనందం ఉంటుంది, వాడికి ఎంత, వాడికి ఎంత, వాడికి ఎంత, ఇలా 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 హద్దులు చెప్పారు. చెప్పి చిట్ట చివరికి గొప్ప ఆనందం ఎవడిది? శ్రోత్రియస్య చాకామహతస్య అంటాడు. శ్రోత్రియుడికి అంటే శృతి అంటే వేదం యొక్క తాత్పర్యం తెలిసి అకామహతుడు అవ్వాలి. అకామహతుడు అంటే కామం చేత కొట్టబడకూడదు. అంటే ఏమిటి? కామానికి లొంగని వాడు, కోరికలకి ఆవలికి వెళ్ళినవాడు, కోరికల్లో ప్రవృత్తి లేకుండా ఉన్నవాడు వాడికి ఉండే ఆనందం ఉంది చూడండి, ఆ బ్రహ్మానందం ఏదైతే ఆ బ్రహ్మానందానికి చేరుకుంటాడు వాడు, వాడికి ఉండే ఆనందం ముందు ఈ ఆనందాలన్నీ దిగదుడిపే అని చెప్పారు. అయితే అందువల్ల ముందు మనకి అవి తెలిస్తే కదా వాటిల్లో ఏమీ లేదని, అందుకని భుక్తి ముక్తిని ఇచ్చేటువంటిది కావాలయ్యా. అందువల్ల ఈ కలిలో కూడా అందరికీ అన్నీ సిద్ధించేవి కావాలి, అది నువ్వు చెప్పాలి మాకు. కలియుగంలో ఇందులో ఆచారం లేదు, ఇంకోటి లేదు ఇంకోటి లేదు అని ఎన్నో మనం ఓ పెద్ద లిస్టు చెప్తున్నాం. నిజమే, అవన్నీ నిజమే, పచ్చి నిజాలే అన్నీ. మరి ఇట్లా ఇప్పుడు కూడా తరించాలి. మరి ఎలా అంటే ఈ కలిలో అన్నీ సిద్ధించాలి ఈ కలియుగంలో ఉండే దుర్బలులైన మానవులకి. పైగా నీలాగా సందేహాలు పోగొట్టగలవాడు ఇంకోళ్ళు లేడయ్యా, అందువల్ల మాకు ఏ సందేహాలు కలిగినా పోగొట్టగలవాడివి, అన్నీ సిద్ధించేది చెప్పు అంటే ఆ మహానుభావుడు చెప్తున్నాడు. సూత ఉవాచ సాధుపృష్టం మహాభాగా లోకానాం హితకామ్యయా సర్వశాస్త్రస్య యత్సారం తద్వో వక్ష్యామ్యశేషతః. ఎంత చక్కగా అడిగారయ్యా, అడగటం కూడా ఎంత బాగా అడిగారు. మీకోసం అడిగారా? మొత్తం అందరూ ఈ ప్రపంచంలో అర్జునుడు అర్జునుడికి గీతోపదేశం ఆయన ఒక్కడి కోసం చేశాడా? మనందరి కోసం అర్జునుడిని నిమిత్తీకృత్య ఆయన్నేదో ఒక ఒకడిని పెట్టుకుని మనందరి కోసం భగవంతుడు ఉపదేశం చేశాడు. అట్లాగే